శత్రువు ఊహించని దెబ్బ కొట్టాడు మోదీ. కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోతామనుకున్నారు, లేకపోతే గెలుస్తామనుకున్నారు. ఓడిపోతామనుకున్నా వాళ్ళు ఒక 10-20 స్థానాల్లో ఓడిపోతాం, గెలిచినా మరొక 10 స్థానాలు ఎక్కువతో గెలుస్తాం, అంతకుమించి పెద్దగా తేడా రాదనుకున్నారు బీహార్లో. అంటే మొత్తం మహాగఠబంధన్ మొత్తం కూడా అదే అంచనాలతో ఉన్నాయి. చివరికి ఇప్పుడు ఆ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి తేజస్వి యాదవ్ కూడా గెలుస్తాడో గెలవడో అన్న భయంతో ఉన్నారు. ఇప్పటికే 5 రౌండ్లు పూర్తయిపోతే 3126 ఓట్ల వెనకంజలో ఉన్నటువంటి తేజస్వి యాదవ్ గెలవకపోతే పార్టీ పరిస్థితి ఏంటి? అది కాంగ్రెస్కి పెద్ద నష్టమేం కాదు, కానీ అది తేజస్వి యాదవ్ ఇమేజ్ని దెబ్బతీస్తుంది, వ్యక్తిగత ఇమేజ్ని దెబ్బతీస్తుంది, ఆర్జేడీ యొక్క పరువుని పాతాళంలో పాతేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఆర్జేడీ ఉంది. మహాగఠబంధన్ 46 స్థానాలకే పరిమితం అయిపోయింది. అంటే 60 స్థానాల్లోపే గెలిచే అవకాశాలు ఉన్నాయి. 190 స్థానాల్లో ఆధిక్యత ఉన్నటువంటి బీజేపీ లేదా ఎన్డీఏ చివరి నిమిషంకి వచ్చేసరికి కనీసం ఒక 160 స్థానాల్లో అయితే చేజిక్కించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే మొత్తం వీళ్ళు 60 లోపే, మహా అయితే ఇంకా చెప్పాలంటే 50 లోపు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ మొత్తం రౌండ్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత పెరిగితే మరొక 4-5 స్థానాలు పెరగవచ్చు. అంటే 60 లోపే లేదా 50 ఇలాగే కొనసాగితే అంటే ఎంత గట్టి దెబ్బ ఇది. రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా హిందువుల్లో వచ్చిన మార్పుగా నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే ఈ మధ్య జరుగుతున్నటువంటి దాడులు, జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ కూడా హిందువులకి చాలా వ్యతిరేకంగా ఉన్నాయి. చివరికి కాంగ్రెస్ పార్టీ ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని డిక్లరేషన్ కూడా ఇచ్చేసింది రేవంత్ రెడ్డి ద్వారా. కాబట్టి వాళ్ళందరూ క్లారిటీగా ఉంటే మనకెందుకు ఈ కులాలు మతాలు, మనకి ఒకటే ధర్మం, హిందూ ధర్మం అని బహుశా ఇవి అనుకుని ఉండొచ్చు. నరేంద్ర మోదీ కూడా ముస్లింల మీద ఎటువంటి వ్యతిరేకత రానివ్వకుండా, ముస్లింల్లో వాళ్ళు ఓటు వేస్తే వేయని లేకపోతే లేదు, కానీ వాళ్ళకి మాత్రం ఏమి అన్యాయం చేయకుండానే హిందువుల్ని ఏకతాటిపైకి తీసుకొచ్చాడు. ఇందులో మాత్రం ఎటువంటి సందేహము లేదు. ఆయన తెలివి లాస్ట్ మినిట్లో మార్చే విధానం, అలాగే ముఖ్యంగా ప్రజల్లో హిందుత్వం గురించి మాట్లాడుకునే విధానం కావచ్చు. ముఖ్యంగా బీహార్ అంటేనే బుద్ధుడు జన్మించినటువంటి ఒక స్థలం. అంటే బుద్ధుడి అవశేషాలు కూడా తీసుకొస్తామని బీజేపీగా తీసుకొచ్చింది బుద్ధుడి అవశేషాలు. ఇలా రకరకాలుగా మొత్తానికైతే బీజేపీ శత్రువు అంటే కాంగ్రెస్ కావచ్చు, ఆర్జేడీ కావచ్చు, ఏది కూడా ఊహించని విధంగా దెబ్బ కొట్టారు. ఎవరు ఊహించని దెబ్బ ఇది. అంటే మిగతా పార్టీలు విశ్లేషకులు ఎవరూ కూడా ఊహించలేరు. అయితే ఇక్కడ సింపుల్గా ఇది ఒక ఈవీఎం మాయాజాలం, లేకపోతే ఓటు చోరీ. ఇందులో మీరు ఏదైనా అనుకోండి. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే మాత్రం మంచిగా ఈవీఎంలు పనిచేసినట్లుగా, అదే కర్ణాటకలో గెలిస్తే మంచిగా పనిచేసినట్లుగా, తెలంగాణలో గెలిస్తే మంచిగా పనిచేసినట్లుగా, హిమాచల్ ప్రదేశ్లో గెలిస్తే మంచిగా పనిచేసినట్లుగా, అలాగే పశ్చిమ బెంగాలు, తమిళనాడు, ఇకపోతే కేరళ, ఇలా పంజాబు, ఢిల్లీ ఇంతకుముందు గెలిచారు కదా మిగతా పార్టీలన్నీ, అప్పుడు మంచిగా ఈవీఎంలు పనిచేసినట్లు. కానీ ఎక్కడైతే ఓడిపోతామో అక్కడ ఈవీఎంలు బాగా పనిచేయలేదు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసినట్లంటే ఇంక మీ అంతకంటే సిగ్గులేనితనం ఇంకోటి ఉండదు, అంతకంటే చేతకానితనం ఇంకోటి ఉండదు.